Hi guys, welcome back to my channel. Peddi Buchibabu Sana direction లో మన గ్లోబల్ స్టార్ ramcharan గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం పెద్ది. సో ఈ సినిమా నుంచి ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకు చిత్ర యూనిట్ అయితే ఒక పోస్టర్ ని విడుదల చేయడం జరిగింది. సో ఈ పోస్టర్ విడుదల చేయడానికి గల కారణం ఏంటిది అండ్ అలాగే ఈ పోస్టర్ లో మనకి ఇచ్చిన డీటెయిల్స్ ఏంటిది, అసలు పోస్టర్ లో ఉన్నది ఏంటిది అనేది మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరిస్తాను ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ పోస్టర్ ఎలా ఉందో కూడా మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. So ఈ రోజు అసలు ఏమి విశేషం ఏం లేదు కదా, మరెందుకు పెద్ది మూవీ నుంచి ఒక ట్వీట్ అండ్ అలాగే ఒక పోస్టర్ ని విడుదల చేశారు? అసలు మ్యాటర్ లోకి వెళ్తే పెద్ది మూవీ నుంచి ఈ లుక్ ని రిలీజ్ చేయడానికి గల కారణం మన global star mega power star Ram Charan గారు ఈ రోజుతో ఇరవై సంవత్సరాలు తన సినీ ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్ది మూవీ చిత్ర యూనిట్ అయితే ఒక పోస్టర్ ని విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ పోస్టర్ లో చాలా రకాల డీటెయిల్స్ అయితే ఉన్నాయి. రైల్ ట్రాక్స్ ఉంటది కదా, సో ఆ రెండు ట్రాక్స్ మీద అటో కాలు ఇటో కాలు వేసుకొని బ్యాగ్ వేసుకొని మన గ్లోబల్ స్టార్ ramcharan గారు అసలు అలా నిలబడుతూ ఒక బ్యాగ్ వేసుకొని ఉన్నారు ఫ్రెండ్స్. లుక్ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ లుక్ మాత్రం మామూలుగా లేదు, నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. ఆ రేంజ్ లో ఉన్నారు మన గ్లోబల్ స్టార్ ramcharan గారు అయితే. అండ్ then ఆ తర్వాత గేమ్ చేంజర్ మూవీతో మన ramcharan గారి ట్యాగ్, ఎస్ అందరికీ తెలిసిందే, మన మెగా పవర్ స్టార్ అనే ట్యాగ్ తీసేసి గ్లోబల్ స్టార్ అని పెట్టారు మన శంకర్ గారు. సో ఇటు ఆర్ఆర్ మూవీ తర్వాత గ్లోబల్ వైజ్ గా తనకు ఇమేజ్ రావడంతో గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో రీసెంట్ గా రిలీజ్ చేసిన పెద్ది ట్రైలర్ లో కూడా గ్లోబల్ స్టార్ అనే పెట్టడం జరిగింది. సో ఇక ఈ ఈ పోస్టర్ లో మాత్రానికి, ఈ రోజు రిలీజ్ చేసిన పోస్టర్ లో మాత్రానికి megapowerstarramcharan గారిని ట్యాగ్ చేయడం జరిగింది. గ్లోబల్ స్టార్ నుంచి మళ్ళీ mega power star Ram Charan tag ఎందుకు వచ్చింది? సో అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు? గ్లోబల్ స్టార్ ట్యాగ్ మంచిగానే ఉంది కదా, మళ్ళీ మెగా పవర్ స్టార్ అనే ట్యాగ్ ఎందుకు వేశారు చిత్రనట్టు? అసలు ఈ పూర్తి వివరాలు తెలియాలంటే సినిమా వచ్చేదాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. సో మర్చిపోయి పెట్టారా లేదా కావాలని చెప్పి గ్లోబల్ స్టార్ ట్యాగ్ తీసేసి mega power star tag, yes ఇటు మన బాబాయి అండ్ అలాగే Chiranjeevi, megastar Chiranjeevi, power star Pawan Kalyan గారు ఇద్దరి తండ్రి తండ్రి కొడుకులు అండ్ అలాగే బాబాయ్ కొడుకులు, వీళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధంతో మెగా పవర్ స్టార్ అని పెట్టిన ట్యాగ్ ని తీసేయడం ఇష్టం లేక మన ramcharan గారు అయితే ఈ ట్యాగ్ ని మళ్ళీ తగిలించుకున్నారా? సో ఈ పూర్తి వివరాలు తెలియాలంటే సినిమా వచ్చేదాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. సో ఇక మొత్తానికి buchibabusana డైరెక్షన్ లో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ చిత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సో ఆల్రెడీ వచ్చిన గ్లిమ్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ప్రేక్షకులని, అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. సో ఇక సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్. అభిమానులు అయితే ఈ సినిమా కోసం పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత సోలో ఫిలిం వచ్చిన గేమ్ చేంజర్ మూవీ నిరుత్సాహపరచడంతో ఇక ఆశలన్నీ కూడా పెద్ది మూవీ మీదే పెట్టుకున్నారు అభిమానులు అయితే. సో వాళ్ళ అంచనాలకు ఏ మాత్రం తగ్గకుండా సినిమానైతే మన buchibabusana గారు డైరెక్ట్ చేస్తున్నారు. సో ఏ మాత్రం ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ లేకుండా సినిమానైతే తీర్చిదిద్దుతున్నారు. సో అసలు ప్రసక్తే లేదు. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ బ్లాక్ బస్టర్ అని చెప్పి అంచనాలు అయితే ఏర్పడిపోయాయి. సో లుక్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ అలాగే ఈ సినిమాలో శ్రీదేవి డాటర్ janvikapoor గారు అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా అయితే యాక్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది మరో బిగ్ అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. సో ఈ సినిమా కూడా పాన్ ఇండియా వైడ్ గా ఐదు భాషల్లో అయితే రిలీజ్ కాబోతుంది. సో పెద్దికి సీక్వెల్ గా పెద్ది టూ కూడా ఉండబోతుంది అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నదే ప్రతి ఒక్క సినిమాకి పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పి రెండు భాగాలుగా అయితే తీస్తూనే ఉన్నారు. అది ఒక ఆచారంగా అయితే ఏర్పడిపోయింది. సో పెద్దికి సీక్వెల్ గా పెద్ది టూ కూడా ఉండబోతుంది అని చెప్పి ఇప్పుడైతే సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో దానికి కూడా కొద్దిగా టైం ఉంది, అసలు ఉంటుందా ఉండదా అని చెప్పి. సో ఇప్పుడైతే ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు, కానీ ఉంటుందని చెప్పి సోషల్ మీడియా అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో వెయిట్ చేయాలి ఉంటుందో ఉండదో అని చెప్పి. సో మొత్తానికి ఈ రోజు మన గ్లోబల్ స్టార్ ramcharan గారు తన సినీ ప్రయాణాన్ని ఇరవై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ అయిన చిరుత మూవీ నుంచి ఇప్పుడు పెద్ది మూవీ చేస్తున్నంత వరకు, so game changer movie Peddi movie ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి పెద్ది మూవీ ఇటు గేమ్ చేంజర్ మూవీ వరకు మొత్తం మీద ఆయనకు సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టి ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు మన గ్లోబల్ స్టార్ అండ్ అలాగే megapowerstarramcharan గారు. So congratulation sir. So అసలు ఇరవై సంవత్సరాలు అంటే not a joke. తన సినీ ప్రయాణాన్ని చాలా ఒడిదుడుకులను, చాలా కష్టాలను, ఎన్నో అవమానాలు, ఎన్నో ట్రోలింగ్లు ఎదుర్కొని మరి నిలబడ్డారు. ఈ రోజు మన గ్లోబల్ స్టార్ ramcharan గారు అంటే తెలియని వాళ్ళే లేదు ఇటు పాన్ ఇండియా వైడ్ గా. సో ఆ రేంజ్ స్టార్డమ్ ని తెచ్చుకున్నారు. సో ఆయనకేదో వాళ్ళ ఫ్యామిలీ వల్లనో ఇంకొకరి వల్లనో వచ్చింది కాదు, ఆయన కష్టం కష్టపడి ఆయన ఆయనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ని ఏర్పరచుకున్నారు మన గ్లోబల్ స్టార్ ramcharan గారు. సో ఇప్పుడు పాన్ ఇండియా వైడ్ గా తనకున్న స్టార్డమ్ నెక్స్ట్ లెవెల్లో అని చెప్పొచ్చు. సో ఆయన ఫస్ట్ మూవీ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క సినిమాకి చాలా డిఫరెన్స్ చూపిస్తూ, చాలా కష్టపడుతూ, చాలా యాక్టింగ్ పరంగా కానివ్వండి, డాన్స్ పరంగా కానివ్వండి, డైలాగ్ పరంగా కానివ్వండి, తన స్క్రీన్ ప్రజెన్స్ పరంగా కానివ్వండి, తన బాడీలో తన బాడీ చేంజింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా అసలు వెనకడుగు వేయకుండా మన గ్లోబల్ స్టార్ ramcharan గారు అయితే కష్టపడుతూనే ఉన్నారు. సో ఇద్దరు ఈ రకంగానే కష్టపడుతూనే ఉన్నారు ఇరవై సంవత్సరాల నుంచి. సో మనకు క్లియర్ గా కనిపిస్తుంది ఈ రోజు వచ్చిన స్టార్డమ్ ఆయనకు అలా వచ్చిందే, కష్టపడితేనే వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మన గ్లోబల్ స్టార్ అండ్ అలాగే megapowerstarramcharan గారు ఇరవై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీని కంప్లీట్ చేసుకున్నారు. సో ఆ సందర్భంగా ఈ పోస్టర్ అయితే విడుదల చేయడం జరిగింది. పోస్టర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో మొత్తానికి వెయిట్ చేద్దాం సినిమా వచ్చేదాకా. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ లుక్, మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంటే నేను bye bye, see you signing up. Thank you.